మంచిర్యాల జిల్లా నస్పూర్ మున్సిపల్ పరిధిలోని 13 వార్డులకు చెందిన మహిళలు పెద్ద సంఖ్యలో తరలి రావడంతో ప్రగతి స్టేడియం ఆడపడుచులతో సందడిగా మారింది. గత ఏడాది కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ సభ్యులకు అందజేసిన గుర్తింపు కార్డుల ఆధారంగా స్వైప్ మిషన్లతో మహిళలకు చీరలను అందజేశారు. మహిళలు వేల సంఖ్యలో చీరల కోసం తరలి రావడంతో వారికి అల్పాహారంతో పాటు తాగునీటి సౌకర్యాన్ని ఏర్పాటు చేశారు. అలాగే మహిళల రద్దీని దృష్టిలో పెట్టుకుని ఆయా వార్డుల వారీగా వేర్వేరుగా కౌంటర్లను ఏర్పాటు చేసి చీరలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ 2016లో 5000 చీరలతో బతుకమ్మ కానుక కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు తెలిపారు. ఆ తర్వాత మహిళల స్పందనను చూసి నియోజకవర్గంలోని ప్రతి ఆడబిడ్డకు బతుకమ్మ కానుక చీరలు ఇవ్వాలని సంకల్పించినట్లు తెలిపారు. రాష్ట్రంలోని చీరల పంపిణీ కార్యక్రమంకు అంకురార్పణ చేసింది తానేనని ఆయన తెలిపారు. ముఖ్యమంత్రి కేసీఆర్ సైతం 2018లో బతుకమ్మ కానుకగా చీరలను పంపిణీ పథకంను ప్రారంభించారని ఆయన అన్నారు. రాజకీయాలకు అతీతంగా చీరల పంపిణీ కార్యక్రమాన్ని ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా, అంతరాయం లేకుండా అందజేస్తున్నట్లు ఆయన చెప్పారు. 2020 కరోనా సమయంలో మినహా ఇప్పటి వరకు ప్రతి ఏటా బతుకమ్మ చీరల పంపిణీ చేస్తున్నట్లు ఆయన వివరించారు. 2018లో తాను ఓడిపోయినప్పుడు చీరల పంపిణీ కార్యక్రమం నిలిచిపోతుందని ప్రత్యర్థులు ప్రచారం చేశారని ఆయన విమర్శించారు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా 10 సంవత్సరాలు చీరలు అందజేస్తామనే హామీని తప్పకుండా నిలబెట్టుకుంటారని ఆయన భరోసా ఇచ్చారు. అనంతరం సురేఖ మాట్లాడుతూ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్నట్లు తెలిపారు. కరోనా సమయంలో రోగులకు, వారి బంధువులకు భోజనాలు పంపిణీతో పాటు ప్రతి వేసవిలో చల్లని మినరల్ వాటర్, అంబలి పంపిణీ చేసినట్లు ఆమె తెలిపారు. అంతేకాకుండా అత్యవసరమైన కరోనా ఇంజెక్షన్లు, ఆక్సిజన్ సిలిండర్లు, మాస్కులు సరఫరా చేసినట్లు ఆమె చెప్పారు. అంతేకాకుండా బ్లడ్ బ్యాంకులో రక్తం నిల్వలు పేరుకుపోవడంతో రక్తం అవసరమైన వారికి అందాలనే ఉద్దేశంతో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు గుర్తు చేశారు. ఆపదలో ఉన్న వారికి ఆదుకోవటంలో కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ నిరంతరం ముందు వరుసలో నిలుస్తుందని ఆమె అన్నారు. ఇందులో భాగంగానే ఇటీవల వరదల సమయంలో నిరాశ్రులైన వారికి భోజనాలు, తాగునీరు సరఫరా చేయడంతో పాటు 15 రోజులకు సరిపడా నిత్యావసర సరుకులను పంపిణీ చేసినట్లు ఆమె తెలిపారు. ప్రేమ్ సాగర్ రావు తన శక్తి మేరకు సేవా కార్యక్రమాల్ని కొనసాగిస్తున్నారని, ఆపదలో ఉన్న ప్రజలను ఎప్పుడూ ఆదుకుంటారని ఆమె భరోసా ఇచ్చారు.
చీరల పంపిణీ 2016 బతుకమ్మప్పుడు ఒకసారి గట్టిగా మహిళలు చాలా మంది లేని ఉంటారని చెప్పి ఒక 5,000 చీరలతోటి కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. 5,000 చీరలతో మొదలుపెట్టిన తర్వాత స్పందన బాగా వచ్చి అక్క చెల్లెళ్ళు ముందుకు వస్తే మంచి, మాకు ఇంకా వస్తే మంచిగా ఉండని చెప్పడం జరిగింది. దాంతో 2017 దసరాకు 30,000 చీరలు ఆ రోజు కార్డు లేకుండా మామూలు స్లిప్పులు ఇచ్చి ఎక్కడెక్కడ తిరిగి పంచడం జరిగింది. ఎప్పుడైతే 2015లో మేము 30,000 చీరలు పంచినామో దాన్ని చూసి 2018 ఎన్నికల కన్నా ముందు ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ప్రభుత్వం తరఫున చీరలు ఇస్తామని చెప్పి 2018లో ఇవ్వడం జరిగింది. మనం ఈ రాష్ట్రంలో మొట్టమొదటి మనం మొదలుపెట్టిన తర్వాత మీ అందరి ఆశీర్వాదంతో మనం మొదలుపెట్టిన తర్వాత మనం చూసి కేసీఆర్ కూడా ప్రభుత్వం తరఫున చీరలు ఇస్తామని 2018లో మొదలుపెట్టడం జరిగింది.
ఎప్పటివరకైతే 2 సంవత్సరాల స్పందన ఎక్కువ వచ్చిందో ఆ స్పందన తర్వాత మూడో సంవత్సరం ట్రస్ట్ ద్వారా మా కొక్కిరాల రఘుపతిరావు గారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కార్డ్స్ ఇచ్చి, ట్రస్ట్ మెంబర్షిప్ కార్డ్స్ ఇచ్చి ఆ కార్డ్స్ ద్వారా 2018లో పంచడం జరిగింది. ఆ రోజు 70,000, 72,000 పంచడం జరిగింది. ఆ రోజు పంచే కార్యక్రమంలో ప్రతి వాడవాడకు కానీ లేకపోతే గ్రామ గ్రామానికి కానీ వచ్చినప్పుడు చెప్పడం జరిగింది, ఎన్నికలతో సంబంధం లేకుండా, రాజకీయాలతో సంబంధం లేకుండా ఈ చీరలు ఏవైతే మొదలుపెట్టినామో ఇది 10 సంవత్సరాలు ఇస్తామని చెప్పడం జరిగింది. అదే 2018లో ఎన్నికలు ఓడిపోయిన తర్వాత అందరూ ఏమన్నారంటే సార్ చెప్పింది కానీ ఎన్నికలు ఓడిపోయింది కాబట్టి ఇయ్యరని చెప్పింది. ఓడిపోయినాక మొట్టమొదటి ప్రభుత్వం ఎన్నికల వాగ్దానాలు బాగా వాగ్దానం చేసి ఇక్కడ ఎమ్మెల్యే చేసిండ్రు, ప్రభుత్వం కూడా చేసింది. వాళ్ళు మర్చిపోయినారు, కానీ ఓడిపోయినా కూడా నేను చెప్పిన మాట మర్చిపోకుండా 2019లో దసరాకు మళ్ళా బతుకమ్మకు చీరలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత కంటిన్యూ ఇచ్చుకుంటూ వస్తాను. 2020లో కరోనా బారిన మొత్తం ప్రపంచం పడ్డప్పుడు కరోనా ఇబ్బందులతోటి ఆ రోజు ఇవ్వడం సాధ్యం కాక 2020లో ఇవ్వడం లేదు. 2018 ఇచ్చినాం, 19 ఇచ్చినాం, పోయిన సంవత్సరం 2021 ఇచ్చినాం. ఇది 4వ సంవత్సరం. మీకేది చెప్పినో దాని ప్రకారం ఇది కాకుండా ఇంకొక 6 సంవత్సరాలు ఇవ్వడం జరుగుతుంది. దానికి రాజకీయాలకు సంబంధం లేదు, గెలుపోవడంతో సంబంధం లేదు. రాజకీయాలు ఉన్నా లేకున్నా కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఏది చెప్పినో ఆ కార్యక్రమం కొనసాగుతుంది తప్పకుండా. ఇంతకు మిత్రులు చెప్పింది ప్రభుత్వం చీర, కేసీఆర్ చీర అయితే ఓట్లకు, ఇక్కడ చీరలు సమస్య ఓట్లకు కాదు. ఓట్లకైతే ఎన్నికల కన్నా ముందు పోయిన సంవత్సరం పోయిన ఎన్నికల ప్రాంతం దొంగలే ఖర్చు ఇచ్చింది. మేము దొంగలకు ఇయ్యలే. గడిచిన ప్రతి ఊరు ఊరు వాడవాడ తిరుక్కుంటా ఇళ్లలో మన ప్రతి గ్రామానికి పోయి ప్రతి వాడకు పోయి పంచుకుంటూ చేసింది. దాని అర్థం చీరలు ఓట్ల కోసం అయితే ఎన్నికల ముందు 2 రోజులు ఇస్తాం ఒకటి కాకపోతే ఎన్నికల ముందు ఇచ్చేది ఎన్నికల ఓట్ల కోసం. ఓట్ల కోసం ఇచ్చేది ఇక్కడ ఎమ్మెల్యేలు టీఆర్ఎస్ వాళ్ళు, వాళ్ళకు తప్ప ఓట్ల గురించి ఆలోచించడం అయితే ఎన్నికలు అయిపోయినాక పోయి ఎన్నికల కన్నా ముందు 3 నెలల ముందు వచ్చి ఇవన్నీ ఖర్చు పెట్టేవారు ఒక్కసారి దగ్గర పెట్టుకుని అప్పుడు ఓట్లు పంచుకొని డబ్బులు పంచి ఓట్లు నాకు అవసరం లేదు. అది ఖచ్చితంగా ఇక్కడున్న నా అక్క చెల్లెళ్ళు పెద్దమ్మలు ప్రతి ఒక్కరు సరే, బతుకమ్మ అనేది మన తెలంగాణ చాలా పెద్ద పండుగ. ఈ పండుగ సందర్భంగా ప్రతి అక్క చెల్లె ఏం కోరుకుంటుందంటే కొత్త చీర కట్టుకుని దసరా పండుగ నాడు ఉండాలనుకుంటుంది. సరే, చాలా మందికి వెసులుబాటు ఉన్నా అవకాశం ఉన్నా అందులో కనీసం ఇక్కడ కూడా ఈ నియోజకవర్గం మంచిర్యాల నియోజకవర్గం అతీతమేం కాదు, ఇక్కడ కూడా దాదాపుగా 40 నుంచి 45% మంది కట్టుకోవాలని కోరుకున్నా కూడా కట్టుకునే స్తోమత లేక ఇబ్బంది లేక బాధపడుతున్నారు. వాళ్ళని చూసిన తర్వాత అప్పటి నుంచి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కనీసం ఒక బతుకమ్మ నాడన వాళ్ళు మా ట్రస్ట్ ద్వారా ఇచ్చిన చీర కట్టుకొని సార్ ఇచ్చిండు లేకపోతే అన్న ఇచ్చిండు తమ్ముడు ఇచ్చిండు అనుకొని కనీసం ఒక పండుగ నాడన సంతోషం కట్టుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం మొదలుపెట్టి వాస్తవానికి కార్యక్రమం మొదలుపెట్టి 6 సంవత్సరాలైనా కూడా కార్డ్స్ ద్వారా ఇవ్వడం అనేది 4వ సంవత్సరం. ఇప్పుడు ఇంతకుముందు మేడం చెప్పినట్టు దాదాపు 84,000 చిల్లర, అంటే ఆల్మోస్ట్ 85,000 చిల్లర చీరలు ఈ మొత్తం మంచిర్యాల నియోజకవర్గంలో ఉన్నాయి. దాంతోపాటు రంజాన్ పండుగప్పుడు ముస్లింలకు చీరలతో పాటు 4,500 పైచీలకు ఉండే వాళ్ళకు చీరలతో పాటు వాళ్ళకు రంజాన్ తోఫా ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ రకంగా సేవేద్దాం వచ్చినాం. ఇక కరోనా అప్పుడు అన్నిటికన్నా ఒకటే విషయం చెప్తా తల్లి, ఎండాకాలంలో మీకు ట్యాంకర్ల నీళ్లు ఎన్నికల కన్నా ముందు 2 ఏళ్ళు ఇచ్చిన, ఎన్నికల తర్వాత 3 ఏళ్ళు. ఈవెన్ కరోనా సమయంలో కూడా మున్సిపాలిటీ అందరూ ఇళ్లలో అంటే ఎవరు పట్టించుకోకపోతే, ఎవరు దిక్కు లేకపోతే ఆ రోజు కూడా ట్యాంకర్ల ద్వారా నీళ్లు పెట్టినాం. దానికి నస్పూర్ మండలం కానీ, మన నస్పూర్ మున్సిపాలిటీ కానీ, మంచిర్యాల మున్సిపాలిటీ నాయకులు, కార్యకర్తలు, కౌన్సిలర్ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. కరోనాకు అందరూ భయపడుతున్నా కూడా వీళ్ళందరూ ట్యాంకర్లు పట్టుకొని ఎక్కడెక్కడ ఇబ్బంది నీళ్ళ సప్లై చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడ సమస్య ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్కడ సమస్య కాడికి వచ్చి పరిష్కరించే దిశగా గడిచిన 4-5 సంవత్సరాల నుంచి ప్రభుత్వం చేయలేని సమస్యలు, ప్రభుత్వం పరిష్కరించలేని సమస్యలు, ప్రభుత్వం చేతకాదని చెప్పి చేతులెత్తేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులు ముందుండి అన్ని రకాల సమస్యలకు ముందుండి అన్ని రకాల కష్ట నష్టాలు కోర్చుకొని ముందుండి కార్యక్రమం చేపట్టడం జరిగింది. అన్ని రకాల సమస్యలు మొన్నటికి మొన్న వరదలు వచ్చినప్పుడు కానివ్వండి, పోయినసారి వరదలు వచ్చినప్పుడు కానివ్వండి, లేకపోతే కరోనా టైంలో కానివ్వండి, అందరి ఇళ్లల్లో తండ్రికి కొడుకు అన్నం పెట్టని కరోనా టైంలో కూడా ఆ రోజు దాదాపు 28 రోజులు లాక్డౌన్ ఉంటే మంచిర్యాల పట్టణంలో దాదాపు 1000 మందికి పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం స్వచ్ఛమైన భోజనం ఇంట్లో తయారు చేస్తే ప్యాకెట్లు తీసుకుపోయి హాస్పిటల్లో కరోనా పేషెంట్లకు వాళ్ళ ఎప్పుడు అటెండర్లకు ఇచ్చిన ఘనత మా కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లది, కార్యకర్తలది, నాయకులది. ఆ రోజు భయపడకుండా తీసుకుపోయి ఇచ్చారు. వాళ్ళందరికీ ఏ రకంగా కృతజ్ఞతలు చెప్పినా కూడా వాళ్ళు ఏదైతే చేసిండ్రో దాన్ని మరవలేంది. తప్పకుండా వాళ్ళ సేవలు వాళ్ళు ఏదైతే చేసిండ్రో ఖచ్చితంగా ప్రజలు గుర్తుంచుకుంటారు, ప్రజలకు గుర్తింపు ఉన్నది. దాంతోపాటు కరోనా కానివ్వండి, లేకపోతే ఏ సమస్య వరదలు వచ్చినా, ఇంకే సమస్యలు వచ్చినా, మన పిల్లలకు సీట్లు కానీ ఇట్లా అన్ని రకాలుగా ఒక రకంగా సంతోషంగా ఉంది, ఒక రకంగా బాధ కూడా ఉంది. ఎందుకంటే నా నెంబర్ మెల్లమెల్లంగా 108 లెక్క అయిపోయింది. ఎవరు పడతారు సంబంధం లేదు, కార్యకర్తలకు సంబంధం లేదు, నాయకులకు సంబంధం లేదు. డైరెక్ట్ నెంబర్ ఫోన్ చేస్తారు, సార్ ఈ యొక్క హాస్పిటల్ ఇబ్బంది ఉన్నది, లేకపోతే కాలేజ్ సీట్కు సంబంధించి ఉన్నది, 1 2 3 4 5 అందరికి అలవాటు అయిపోయింది. డైరెక్ట్ ఫోన్ చేసి చెప్తే వాళ్ళు ఏ పార్టీ వాళ్ళని అడగా, ఏ పార్టీ నుంచి ఫోన్ చేసినా అడగా, ఎవరు ఫోన్ చేసినా కూడా స్పందించి వాళ్ళ సమస్యకు నా దగ్గర ఉన్న పరిష్కారం చూపించి చెప్పి ఫలానా చెప్పినా మీరు పోయి కలవండి, ఏదో తర్వాత పని అయిందా కాదా కాకపోతే చెప్పండి, ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పడం జరిగింది.
బతుకమ్మ కానుకగా ప్రేమ్ సాగర్ రావు గారు నియోజకవర్గంలోని ఆడపడుచులందరికీ ఒక చీర కానుకగా ఇవ్వాలి అని చెప్పేసి ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. మొదటి 3 సంవత్సరాలు మేము కొంతవరకే చీరలు ఇవ్వగలిగినాం. ఆ తర్వాత పెద్ద ఎత్తున మహిళలందరూ మాకు కూడా చీరలు కావాలి అని అడగడంతో ట్రస్ట్ సభ్యత్వ కార్డు అందించి ఈరోజు బతుకమ్మ కానుకగా 85,000 మంది ఆడపడుచులందరికీ కూడా ఈ చీర అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ముస్లిం సోదరిమణులకు 4,500 చీరలు ట్రస్ట్ నుండి రంజాన్ కానుకతో పాటు ఆ చీరలు కూడా ఇస్తున్నాం. ప్రేమ్ సాగర్ రావు గారు ఈ నియోజకవర్గంలో ఎప్పుడైతే అడుగుపెట్టినారో ఈ నియోజకవర్గంలోని ప్రతి ఒక్క ఆడబిడ్డకి ఒక అన్నగా నేను మీకు తోడుంటాను, మీకు ఏ కష్టం వచ్చినా కూడా నేను మీకు అండగా నిలబడతాను అని చెప్పి ఒక పెద్దన్నగా బతుకమ్మ పండుగ సందర్భంగా ఈ పసుపు కుంకుమతో పాటు ఈ చీర అనేది ఇవ్వడం మొదలుపెట్టినారు. అలాగే 28 రోజుల పాటు లాక్డౌన్ సందర్భంగా హాస్పిటల్స్లో ఉన్న రోగులకి మొత్తం 18,000 మందికి భోజనాలు అనేటివి అందించడం, అలాగే ఎండాకాలంలో చాలా కాలనీలలో మంచినీళ్ళకి ఇబ్బందిగా ఉన్నప్పుడు నీటి ఎద్దడున్న ప్రాంతాలలో ట్యాంకర్ల ద్వారా నీళ్లు సప్లై చేయడం, అలాగే ఎండాకాలంలో అంబలి పంపిణీ కూడా మొదలుపెట్టినాము. అలాగే చలివేంద్రాల ద్వారా చల్లటి మినరల్ వాటర్ కూడా అందిస్తున్నాము. అలాగే కరోనా సమయంలో మాస్కుల పంపిణీ, సోడియం హైపోక్లోరైడ్ ద్రావణం పిచికారీ చేయించడం, మన మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తం నిల్వలు తక్కువగా ఉన్నాయి అని చెప్పి రెడ్ క్రాస్ వాళ్ళు అడిగినప్పుడు మన కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున రక్తదానాలు చేసి ఈ రక్తదాన శిబిరాలు కూడా నిర్వహించడం జరిగింది. అలాగే రైతులు పంట నష్టపోయినప్పుడు వాళ్ళకు కూడా ఆర్థిక సహాయం అందించడం చేస్తున్నాం. ఎక్కడ ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ సభ్యులందరూ కూడా ముందుండి ఈ కార్యక్రమాలు అనేటివి చేపడుతున్నారు. మొన్న మన మంచిర్యాల పట్టణంలో వరదలు వచ్చినప్పుడు ఎక్కడైతే నీట మునిగిన ప్రాంతాలు ఉన్నాయో అక్కడికి వెళ్ళి మన కాంగ్రెస్ పార్టీ సభ్యులు పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాలు అనేటివి చేయడం జరిగింది.
3 రోజుల పాటు నీట మునిగిన ప్రాంతాలలో ఆ నీళ్లు తీసే వరకు కూడా మేము అక్కడ భోజనాలు అందించడం, ఆ తర్వాత 15-20 రోజులకు సరిపడా సరుకులు అందించడం జరిగింది. అలాగే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మాతా శిశు సంక్షేమ హాస్పిటల్ ఏదైతే మంచిర్యాలలో పెట్టినరో అది గోదావరి ఒడ్డున కట్టడం జరిగింది. అది మునిగిపోతున్నప్పుడు అక్కడ సిబ్బంది కూడా ఎవరూ లేకపోతే మన కాంగ్రెస్ పార్టీ సభ్యులందరూ అక్కడికి వెళ్ళి వాళ్ళని సురక్షితంగా గవర్నమెంట్ హాస్పిటల్కి చేర్చడం జరిగింది. ఇట్లా ఎక్కడ ఏ కార్యక్రమం ఉన్నా కూడా, ఎవరు ఆపదలో ఉన్నా కూడా మేము అక్కడికి వెళ్ళి పని అనేది చేస్తున్నాం. దానికి మన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ బతుకమ్మ కానుక ఇది పెద్ద ఎత్తున మనం ట్రస్ట్ సభ్యత్వ కార్డు మీద ఇవ్వడం ఇది 4వ సంవత్సరం. ఇంకా 6 సంవత్సరాల వరకు మీకు ఆ కార్డు మీద చీరలు అనేటివి అందుతాయి. నిజానికి ప్రేమ్ సాగర్ రావు గారు ఉన్నంత కాలం ఈ కార్యక్రమాలన్నీ నిర్విరామంగా కొనసాగుతాయి. ఈ నియోజకవర్గంలోని ఆడబిడ్డలందరికీ బతుకమ్మ కానుకతో పాటు ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా మా చేతనైనంత సహాయం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నింటికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి.